Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్న మహిళలకు ఇంకా రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో ఇప్పుడు ఎలక్షన్స్ కారణంగా చాలా వరకు ఏవైతే పథకాలకి కొన్ని అమౌంట్స్ ఇంకా రిలీజ్ అవ్వలేదో, సో వాటికైతే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఏపీలో ఉన్న మహిళలకైతే. ఇంతకీ ఏ పథకాలకి వాళ్ళు నిధులను విడుదల చేశారు, అది కూడా ఏవైతే పథకాలు ఉన్నాయో డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడ్డాయండి. సో ఇంకా ఎవరైనా కానీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వకపోయి ఉంటే, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా మీరు కేవైసీ చేయించుకొని మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేయించుకోండి స్కీమ్స్కి అయితే. సో ఫస్ట్ వచ్చేసి మనకు అగ్రవర్ణ మహిళల మద్దతు ఏదైతే ఉందో ఈబీసీ నేస్తం, దాని కింద 45 to 60 years ఉన్న మహిళలకైతే 15,000 రూపీస్ వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. సో ఆ నిధులు అయితే రిలీజ్ చేయబడ్డాయి. సో ఇది ఒక ఇంత మనకి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో వాళ్ళ అమౌంట్ అయితే వాళ్ళ అకౌంట్లోకి అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ పథకం అండి. సో వైఎస్ఆర్ ఆసరా పథకం ఏదైతే ఉందో డ్వాక్రా పథకం, దాంట్లో మహిళలకి ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో సో వాళ్ళకైతే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైఎస్ఆర్ చేయూత అంటే ఇందులో మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళందరికీ మైనార్టీ వర్గాల మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే మనకు ఆర్థికంగా సహాయం చేసే పథకం కింద వాళ్ళకు కూడా ఏదైతే నిధులు ఉన్నాయో అవి కూడా జమ చేయడం అయితే జరిగింది. సో ఈ పథకంలో కూడా ఏజ్ అయితే మనకి 45 to 60 years అయితే ఉండాలి. సో ఇలాంటి ఏజ్ ఉన్న మహిళలకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకైతే ఇయర్లీ 18,750 రూపీస్ అయితే వైఎస్ఆర్ చేయూత కింద అయితే రావడం జరుగుతుంది మహిళలకు. సో ఇవన్నీ పథకాలతో అయితే మహిళలు చాలామంది అయితే బెనిఫిట్స్ పొందుతున్నారు ఏపీలో ఉన్న మహిళలు. సో ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ ఈ స్కీమ్స్ ఇంకా అమల్లో ఉన్నాయి కాబట్టి అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్స్ ఉన్నా మీరైతే క్లారిఫికేషన్ తీసుకోండి. ఇన్ కేస్ కానీ ఈ ఇప్పుడైతే ఏదైతే నేను మూడు చెప్పానో వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, ఓబీసీ నేస్తం కింద మహిళలకు ఏవైతే డబ్బులు జమ చేశారో ఇన్ కేస్ కానీ వాళ్ళ అమౌంట్ ఇంకా వాళ్ళకి రాకపోయి ఉంటే ఒక్కసారి మీరైతే బ్యాంకుకి వెళ్ళి కానీ లేకపోతే అక్కడ గ్రామ పంచాయతీ ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళైనా మీరు కన్సల్ట్ అయితే అవ్వండి. సో that మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇన్ కేస్ కానీ మీ బ్యాంక్ కేవైసీ కంప్లీట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ కానీ కంప్లీట్గా లేకపోతే ఆధార్ కార్డు అండ్ అలాగే ఫోన్ నెంబర్తో లింకప్ చేయించుకోండి. సో that మీకు బ్యాంక్కి రిలేటెడ్ ఏదైనా ట్రాన్సాక్షన్స్కి రిలేటెడ్ అయితే మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ చేయించుకోని వాళ్ళు ఉంటే ఇంకా చేయించుకోండి. So this is a good news అనుకోవాలండి ఏపీలో ఉన్న మహిళలకు. So hope you understand. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. సో యాజ్ ఆఫ్ now అయితే ఈ మూడు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా రాని వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? బబ్బాయ్ అండి. Thank you for watching. Please అండి, వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సో that ఇంకా కొంతమందికి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఫైనల్గా thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి.